పార్థ, నీకు కూడా బ్రతుకు భారంగా అనిపిస్తుందా? ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ ఒకేసారి నీ మీద పడ్డట్టుగా ఉందా? అనుకున్నది ఏది అవ్వట్లేదా? అయితే నీకోసమే ఈ కథ, జాగ్రత్తగా విను. ఎన్నో రాజ్యాలను గెలిచి కోట్ల సంపద కూడగట్టుకున్న ఒక రాజు దేవుడి కోసం తపస్సు చేశాడంట. అతని దగ్గర మనశ్శాంతి లేదని. అప్పుడు ఆ రాజు తపస్సుకి మెచ్చి దేవుడు ప్రసన్నమయ్యాడంట. రాజు దేవుడికి అడుగుతున్నాడు, దేవుడా, నా దగ్గర ఇన్ని కోట్ల ఆస్తి ఉంది, ప్రతి ఒక్కటి నా దగ్గర ఉంది, కానీ నేను మనశ్శాంతిగా ఎందుకు ఉండలేకపోతున్నాను అని. అప్పుడు దేవుడు, సరే నేను నీకు ప్రశాంతతనిస్తాను, కాకపోతే ఈ ప్రపంచంలో ప్రశాంతంగా ఉన్న ఎవరైనా ఒకరి చొక్కా నువ్వు వేసుకున్నావనుకో, ఆటోమేటిక్గా నీకు ప్రశాంతత అనేది లభిస్తుంది అని. దానికి రాజు చాలా సంతోషించి రాజ్యానికి వెళ్తాడు. రాజ్యాల్లో వెళ్ళగానే ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఆ మీటింగ్లో ఉన్న ప్రతి ఒక్కరికి అడుగుతాడంట రాజు, మీలో ఎవరైనా ప్రశాంతంగా ఉన్నారా? ఉంటే మీ చొక్కా నాకు ఇవ్వండి, నేను మీరు కోరుకున్నదంతా ఇస్తాను, మీకేం కావాలంటే అది ఇస్తాను అని. ఆ సభలో ఉన్న ప్రతి ఒక్కరూ తలకాయ కిందికేస్తారంట. ఎందుకంటే ఎవరూ సంతోషంగా ప్రశాంతతగా లేరు కాబట్టి. అది అర్థం చేసుకున్న రాజు, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి నేను ఒక ఆఫర్ ఇస్తున్నాను, ప్రపంచం మొత్తం గాలించండి, ఎక్కడ మీకు సంతోషంగా ప్రశాంతంగా ఎవరు కనిపించినా వాళ్ళని నా దగ్గరికి తీసుకురండి, మీరు కోరుకున్న ప్రతి ఒక్కటి మీకు లభిస్తుంది, నేను ఇవ్వగలను అని చెప్పి. అప్పుడు సైనికులంతా గాలిస్తూ ఒక హిమాలయ పర్వతాలలో తపస్సు చేసుకుంటున్న మునిని చూశారంట. ఆ ముని చూడడానికి చాలా ప్రశాంతంగా హ్యాపీగా కనిపించాడంట. ఆ మునిని తీసుకొని సైనికులు రాజు దగ్గరికి వెళ్ళారంట. రాజు ఆ మునిని చూడగానే చాలా సంతోషించాడంట, చివరికి నాకు నేను కోరుకున్నది దొరికింది అని. ఆ రాజు మునికి అడుగుతున్నాడు, మునివర్య, మీరు ప్రశాంతంగా ఏ కోరికలు లేకుండా హ్యాపీగా ఉన్నారా అని. అప్పుడు ముని, హా అవును, నేను ప్రశాంతంగా ఏ కోరికలు లేకుండా సంతోషంగా ఉన్నాను అని. అప్పుడు రాజు చాలా సంతోషిస్తాడు. మునివర్య, మీ చొక్కా నాకు ఇవ్వండి, మీరు రాజ్యం కావాలంటే రాజ్యం, బంగారం కావాలంటే బంగారం, మీరు ఏది అడిగితే నేను అది ఇస్తాను అని. అప్పుడు ముని ఇలా సమాధానం ఇస్తాడు, రాజా, నేను చాలా ప్రశాంతంగా ఆనందంగా ఉన్నాను, కానీ మీకు ఇవ్వడానికి నా దగ్గర చొక్కానే లేదు అని. అప్పుడు రాజు ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి దేవుడి దగ్గరికి రాజు మళ్ళీ వెళ్తాడు. దేవుడి దగ్గరికి వెళ్ళి దేవునికి ఇలా అడుగుతాడు, అసలు వేసుకోవడానికి చొక్కానే లేని ముని ప్రశాంతంగా ఆనందంగా ఎలా ఉంటున్నాడు స్వామి అని. అప్పుడు దేవుడు ఇలా సమాధానం ఇస్తాడు, రాజా, ఏ కోరికలు ఎలాంటి ఆలోచనలు అసలు ఏది ఆశించకుండా ఉన్నవాడే ఈ ప్రపంచంలో ప్రశాంతంగా ఉండగలడు అని. నీ జీవితం మొత్తం నువ్వు రాజ్యాల కోసం సంపద కోసం మాత్రమే పరుగులెత్తావు. ఆ రాజ్యాలు సంపద ధనం నీకు ప్రశాంతతని తెచ్చిపెట్టివ్వవు. కామ క్రోధ మోహ మద మశ్చర్యాలను వదిలేసి ప్రశాంతంగా దైవ ధ్యానంలో నిండిపో, నీ బ్రతుకంతా ప్రశాంతతే అని చెప్తాడు.